హైడ్రా కూల్చివేతల్ని సమర్థిస్తూ స్పెషల్ వాక్ జరుగుతోంది. Gandipet Welfare Society ఆధ్వర్యంలో పార్క్ లో సపోర్ట్ వాక్ చేపట్టారు స్థానికులు. చెరువుల పరిరక్షణకు అంతా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మా ప్రతినిధి లక్ష్మీకాంత్ మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్, కిడ్స్ చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు మొత్తం మీద ఈ వాక్ లో పాల్గొంటున్నందుకు. కానీ పెద్దవారు ఎంతమంది వచ్చారు, ఎలా నడుస్తోంది?
కొన్ని వందల సంఖ్యలో వచ్చినారు. ఈరోజు ఎక్కడ చూసినా హైడ్రా టాపిక్ నడుస్తుంది. రాజకీయంగా కావచ్చు, ఇటు ప్రజల వైపు నుంచి కావచ్చు. హైడ్రా మొత్తం కూడా నగర వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువులను కబ్జా చేసి అక్రమంగా నిర్మించిన బడా బడా నిర్మాణాలను మొత్తం కూడా నేలమట్టం చేసి
ఇక్కడ హైడ్రాకు మనం మద్దతుగా ఉందాం, కలిసి సాగుదాం, చెరువులను పరిరక్షించుదాం అంటూ మొత్తం కూడా ఇక్కడ పెద్ద ఎత్తున స్థానికులందరూ గ్యాదర్ అయ్యి వారందరూ కూడా ఇక్కడ గండిపేట చెరువు ట్యాంక్ వెంట కూడా మొత్తం వాక్ చేస్తున్నారు హైడ్రాకు మద్దతుగా. మీరు చెప్పండి, ఈ రోజు మీరందరూ కూడా ఎంతమంది వచ్చారు?
మొత్తం వాక్ చేస్తున్నారు హైడ్రాక్ మద్దతుగా. మీరు చెప్పండి, ఈరోజు మీరందరూ కూడా ఎంతమంది వచ్చారు, ఏ కాన్సెప్ట్తో వచ్చినారు ఇక్కడికి అందరికి?
Sure. Um, English?
Telugu, English.
Okay. Uh, hi. Uh, we are one of the earliest residents in Gandipet, living here for almost fifteen years. We have been really trying to conserve this area by doing a lot of lake cleaning activities week on week. However, what we see is, uh, you know, a lot of unauthorized sewage and, you know, leaving out medical equipment is what we find when we do the lake cleaning. And this initiative by Hydra is really, really welcome in terms of demolishing those unauthorized structures which are there in the buffer zone, which are there in the F T L level, and to really clean that up. We want our lakes to be protected. We want our lakes for the future.
Okay, ఇక్కడ చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు
ప్లేకార్డుల చేతిలో పట్టుకొని మొత్తం కూడా వాక్ చేయడానికి సిద్ధమైన గండిపేట పార్క్ దగ్గర, గండిపేట ట్యాంక్ పైన. మీరు చెప్పండి, ఎలా కాన్సెప్ట్, ఏ కాన్సెప్ట్ తో మీరు వచ్చినారు, మీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు?
ఎలా కాన్సెప్ట్తో కాన్సెప్ట్తో మీరు వచ్చినారు, మీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు?